ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులకు స్వాగతం. మీ పేరు మొదలక్షరం హెచ్తో ప్రారంభమైతే హిమజ, హిమబిందు ఇలా మీ పేరు ఏదైనా ఉంటే, హర్ష, హర్షవర్ధన్ ఇలా మీ పేరు ఏమైనా ఉంటే 2024వ సంవత్సరంలో ఆగస్టు నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరూ కొన్ని సూచనలు. జాతకం ఉన్నవాళ్ళు, జాతకం లేని వాళ్ళు ఎవరైనా వ్యక్తిగత జాతక ప్రశ్నల కోసం సంప్రదించవచ్చు. పుట్టిన తేదీ సమయం ఉంటే ఫోన్ ద్వారా మాట్లాడచ్చు, లేదా వ్యక్తిగతంగా కూడా కలవచ్చు. పుట్టిన తేదీ సమయం లేని వారు భవిష్యత్తు టారో రీడింగ్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వ్యక్తిగతంగా కలవాల్సి వస్తుంది. అలాగే మరొక ముఖ్యమైన సూచన ఏమిటంటే, ప్రతి నెల నెలకి 2 సార్లు నవగ్రహ సహితంగా నక్షత్ర హోమాలు, సామూహిక పరిహారాలు, అనేక విశేష హోమాలు జరుగుతున్నాయి. సంవత్సర దీక్షగా ప్రతి నెల నెలకి 2 సార్లు జరుగుతున్నాయి. వాటి వివరాలన్నీ కూడా రాశి ఫలితాలు అయిన తర్వాత అందజేయడం జరుగుతోంది. నెలకి 2 సార్లు 2 వీడియోల రూపంలో లైవ్ టెలికాస్ట్ ఇస్తున్నాము. ఈ నెల 4వ తారీఖున అమావాస్య ఆదివారం వరాహి హోమం, ప్రత్యంగిర హోమం ప్రత్యేకంగా చేస్తున్నాము. ఈ పరిహార పూజలో పాల్గొనడం గోత్రనామాలతో. దీంట్లో జాతకం ఉన్న జాతకంలో ఎవరైనా పాల్గొనవచ్చు. ఆ వివరాలు మీడియా రూపంలో అందజేసిన చూడండి. ఈ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. 10 ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. పేజ్ ఆఫ్ కప్స్ కార్డు తీసుకుందాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ బాగుంటుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు ఏమి ఉండవు. ఆర్థికంగా బాగుంటుంది, కార్యసిద్ధి ఉంటుంది. కుటుంబ సభ్యులతో ఉల్లాసంగా ఉత్సాహంగా కాలం గడుపుతారు. సంతోషకరంగా వాతావరణం ఉంటుంది, కోరుకున్నది పొందుతారు. ఇష్ట కార్యసిద్ధి ఉంటుంది. పెద్దవాళ్ళ దర్శనం చేయడం, అధికారం పొందడం, అధికారులను కలవడము, అన్ని రకాల పనులు పూర్తవుతాయి. చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది, చాలా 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 బాగుంటుంది. ఇబ్బందులు ఏమి ఉండవు. ఏమైనా ఒక మధ్యలో చిన్న చిన్న సమస్యలు ఏమైనా రావచ్చు ప్రత్యేకంగా. ఓవరాల్గా మీకు బాగుంటుందని చెప్పాలి, చాలా బాగుంటుంది. కోరుకునే జీవితాన్ని పొందుతారు. సక్సెస్ రేట్ బాగుంటుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past chariot, present ace of cups, future queen of cups. పర్వాలేదు. మీ పాస్ట్లో కొన్ని విషయాల్లో కొంత స్తబ్దత, పరిస్థితులు కొన్ని అనుకూలించకపోవడము, ఏదైనా చేద్దామంటే మూమెంట్ రాకపోవడము, అవకాశం ఉండి చేయలేక స్తబ్దంగా కాలం గడిచిన స్థితి మీ గతం. ప్రజెంట్లో ఆర్థికంగా మంచి బలమైన స్థితి వస్తుంది. ఏదైనా మల్టిపుల్ బెనిఫిట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా బాగుంటుంది, అన్ని రకాలు కూడా బాగుంటుంది. అకస్మాత్ ధన లాభాలు ఉంటాయి. కొత్త పరిచయాలు, కొత్త ప్లేస్లో వెళ్ళడము, ఏదైనా ఇన్వెస్ట్మెంట్లు చేయడము, ఇలాంటి వాటికి అనుకూలమైన కాలం చాలా బాగుంటుంది. ఫ్యూచర్ కార్డు కూడా పర్వాలేదు. మీరు చేసిన ఖర్చులు కానీ ఫ్యూచర్ ప్లానింగ్స్ కానీ ఒకసారి మళ్ళీ చెక్ చేసుకుంటూ ఉంటారు. ఎలా చేయాలి, ఏం చేయాలి విషయం చెక్ చేసుకుంటూ ఉంటారు. పర్వాలేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? ఎంప్రెస్ కుటుంబపరంగా సామాజికంగా, Nine of wands. కుటుంబపరంగా బాగుంటుంది, ఫ్యామిలీ లైఫ్ ప్రశాంతంగా ఉంటుంది, లైఫ్ని ఎంజాయ్ చేస్తారు. సామాజికంగా పెద్ద ఏమి మూమెంట్లు ఏమి ఉండవు, మార్పులు ఏమి ఉండవు, నడిచిపోతూ ఉంటుంది. ఏదైనా సమాచారం కోసం వెయిట్ చేస్తూ ఉంటే వెయిట్ చేయాలి తప్ప పెద్ద మూమెంట్ ఉండదు. మీ పాస్ట్ కార్డులో చారియట్ వచ్చింది కదా, మీ చేతుల్లో లేని అంటే ప్రభుత్వం నుంచి కానీ లోన్ అప్లై చేశారా, ఉద్యోగం అప్లై చేశారా, ఆ ఉద్యోగం రావడం లోన్ రావడం మీ చేతిలో ఉండదు. ఇలాంటి పనులు ఏవైతే ఉంటాయో అవి కొంచెం స్తబ్దంగానే ఉంటాయి. మీ వరకు మాత్రమే బాగుంటుంది పర్సనల్ లైఫ్. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఫోర్ ఆఫ్ పెంటికల్స్, ఖాళీ ఉండదు, బిజీ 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 అయిపోతారు. వీక్లీ ఆఫ్లో కూడా వీకెండ్స్లో కూడా పనిచేయాల్సి వస్తుంది. సెలవు పెట్టుకుని సెలవు క్యాన్సిల్ చేసుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఫుల్ బిజీ అయిపోతుంది, మీకు ఖాళీ ఉండదు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, పెద్దగా అనుకూల కాలం కాదు ఉద్యోగం రావడానికి. ఉద్యోగం నోటీస్ పీరియడ్ అని వాళ్ళు ఎవరైనా ప్రయత్నం చేస్తే వాళ్ళకి అంత అనుకూలత లేదు. ఆల్రెడీ ఉద్యోగం లేకుండా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి కొంత అవకాశం ఉంటుంది. మీ సంబంధం లేని జాబు, మీకు అనుభవం లేని జాబు ఏదైనా చేయాల్సిన పరిస్థితి వస్తే శాలరీ అయితే మీకు నచ్చితే చేయగలిగితే చేయండి, కొంత టఫ్గానే ఉంటుంది ఏమైనా కానీ. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? మూన్, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. ఒకప్పుడు ఈ హోటల్స్, క్లౌడ్ కిచెన్స్ ఇలాంటివి ఏంటంటే హోటల్స్ అంటే నవ్వేవారు ఒకప్పుడు, ఏ హోటల్ చేసి బతుకుతామని. ఇప్పుడు క్లౌడ్ కిచెన్ అంటే పెద్ద బిజినెస్ అది. ఇప్పుడు ఒకప్పుడు డ్రైవింగ్ అంటే ట్యాక్సీ డ్రైవరు, ఆటో డ్రైవర్ అంటే కొంత తక్కువగా చూసేవారు. ఇప్పుడు ఊబర్ కారు, సొంత కారు పెట్టి ఊబర్ డ్రైవ్ చేసి బోల్డు మంది డబ్బులు సంపాదించుకుంటున్నారు. అలాగే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ అనేది ఫాల్స్ ప్రెస్టేజ్ ఏది ఫీల్ అవ్వక్కర్లేదు అనేవాళ్ళు అనుకుంటారు. మీ డబ్బులు ముఖ్యం, మీ అవసరంకి ఎవరు డబ్బులు ఇవ్వరు కదా, అందుకని ఎవరిని పట్టించుకోవద్దు. కష్టపడి పని చేయండి, సరిపడిన డబ్బులు వస్తాయి. స్ట్రెస్ పెట్టుకోవద్దు, ఎవరితో పోల్చుకోవద్దు. ఆర్థికంగా ఎలా ఉంటుంది? ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, ఇంకో కార్డు తీద్దాం. సిక్స్ ఆఫ్ పెంటికల్స్, డబ్బులు మీకోసం కంటే వేరే వాళ్ళ కోసం పెద్ద అమౌంట్స్ ఖర్చు పెట్టాల్సిన అవకాశం కనబడుతోంది. 6 నుంచి 10వ తారీఖు మధ్యలో ఎవరికైనా అప్పు ఇవ్వాల్సి రావడం కానీ, ఎవరైనా హాస్పిటలైజ్ అయితే వాళ్ళు డబ్బు ఖర్చు పెట్టవలసి రావడం కానీ, ఆ రకంగా డబ్బులు కొంచెం ఫోర్స్ఫుల్గా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి కనబడుతోంది. లేదు ఏదైనా అప్పులు తీర్చడం కానీ, పెద్ద మొత్తంలో అప్పులు తీర్చడం కానీ ఇలాంటివి జరిగే అవకాశం కూడా కనబడుతోంది. ఫైనాన్షియల్ మిస్మేనేజ్మెంట్ అవ్వకుండా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్, ఇదే చెప్తుంది మళ్ళీ. హెల్త్ మీకేం ప్రాబ్లం ఉండదు. మీ పక్క వాళ్ళు ఎవరైనా కొంచెం సిక్ అయ్యే అవకాశం ఉంది. అది ఫ్యామిలీ మెంబర్స్ ఆ ఫ్రెండ్స్ ఎవరైనా కానీ కొంచెం ఫైనాన్షియల్ సపోర్ట్ చేయాల్సిన అవకాశం కనబడుతోంది. ఏదో ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? Five of swords, success rate బాగుంటుంది. ఇబ్బందులు వ్యతిరేకత కొన్ని ఎదుర్కొన్నప్పుడు కూడా సక్సెస్ రేట్ బాగుంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు. అన్నింటిలో కూడా మీకు సక్సెస్ వస్తుంది. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫూల్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఫైవ్ ఆఫ్ వ్యాండ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? మెజిషియన్, సంతానపరంగా ఎలా ఉంటుంది? వరల్డ్, విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Three of swords, మగవారి పర్వాలేదు, జీవితంలో కొన్ని మార్పులు ఉంటాయి. ఏదైనా కొత్త ప్రయత్నాలు, వాటిలో కొంత అనుభవం లేని పనిచేయడం వల్ల ఇబ్బంది. ఇక్కడ మీకు చెప్పాను కదా, ఉద్యోగస్తులకి ఉద్యోగం మీకు ఎక్స్పీరియన్స్ లేని ఏదైనా జాబ్ వచ్చే అవకాశం ఉంటుందని, అలాంటిది మగవాళ్ళకి కనబడుతోంది. ఫుల్ కార్డు, కానీ ఇంకేదో ఒకటి చేయాలి తప్పదు కాబట్టి చేయడం తప్ప లేకపోతే అంత ఉండదు. కొంచెం రిస్క్ అయితే తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. సలహాలు సంప్రదింపులు చేసి చేయండి. ఏం చేసినా కానీ, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా కానీ, ఏదైనా జాబ్ మారినా, ఫీల్డ్ ఏదైనా మారినా ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించి చేయండి. ఆడవారు కొంత ఒత్తిడి, పని ఒత్తిడి ఎక్కువైపోతుంది, అంతర్మథనం ఉంటుంది. ఇంట్లో కొంచెం ఫ్యామిలీ మెంబర్స్ ఆరోగ్య విషయంలో కానీ, ఫ్రెండ్స్ రిలేషన్స్ ఆరోగ్య విషయంలో కానీ కొంత ఇబ్బందులు ఉంటాయి, కొంత ఒత్తిడి పెరిగిపోతూ ఉంటుంది. ఏమన్నా వైవాహిక జీవితంలో మాత్రం ఎలాంటి పొరపక్షాలు లేకుండా ప్రశాంతంగా ఉంటారు. ఒకరి కోసం ఒకళ్ళు అన్నట్టుగా జీవిస్తారు. ఎన్ని సమస్యలు ఉన్నా కానీ భార్యాభర్త అన్యోన్యత ఎటువంటి లోపం ఏమి ఉండదు, బ్రహ్మాండంగా పీస్ఫుల్గా ఉంటారు. సంతానపరంగా కూడా బాగుంది, మంచి వార్తలు వింటారు. సంతానపరంగా పెళ్ళిళ్ళు అవ్వడం కానీ, ఉద్యోగం రావడం కానీ, వాళ్ళ సంతానం కలగడం కానీ, ఇలాంటివి ఏవైనా కానీ మంచి వార్తలు వింటారు, బాగుంటుంది. విద్యార్థులు పిల్లలు కొంత ఎంకరేజింగ్గా లేదు, కొంచెం ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, పొరపాట్లు చేయొద్దు. ఈ ఫైనాన్షియల్ మ్యాటర్లో వాటిలో కానీ డబ్బులు జాబ్ సంపాదించడం, పెళ్లి సంబంధాల విషయంలో సొంతంగా నిర్ణయాలు తీసుకోవడాలు ఇలాంటివి చేయడం అడ్వైజబుల్ కాదు. ఏ ఇబ్బంది వచ్చినా ఏం వచ్చినా కానీ అమ్మా నాన్న చెప్పకుండా ఏది చేయొద్దు. మొదటి వారం ఎలా ఉంటుంది? హైపిస్టస్. రెండో వారం ఎలా ఉంటుంది? Four of wands. మూడో వారం ఎలా ఉంటుంది? Six of cups. నాలుగో వారం ఎలా ఉంటుంది? Three of wands. మొదటి వారం సామాన్యంగా ఉంటుంది, కొంత మొహమాటంతో ఏదో కాలం గడిచిపోతుంది, అలాగా పెద్ద చెప్పుకోదగిన సమస్యలు ఇబ్బందులు ఏమి ఉండవు. రెండో వారం చాలా బాగుంటుంది, పీస్ఫుల్గా ఉంటుంది, కోరుకున్న లైఫ్ పొందుతారు, జాయ్ఫుల్గా ఉంటుంది, ఫంక్షన్స్కి అటెండ్ అవ్వడం ఇవన్నీ కూడా అన్ని రకాలుగా అన్నీ బాగుంటాయి, చాలా బాగుంటాయి. మూడో వారంలో మీకు పిల్లలకి విద్యార్థులు చెప్పాను కదా, కొంచెం సొంత నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పాను కదా. ఈ వేరే వాళ్ళ ఎంకరేజ్మెంట్ తోటి కొన్ని పొరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం మూడో వారం కనబడుతుంది. సిక్స్ ఆఫ్ కప్స్ మిస్గైడెన్స్లోకి వెళ్ళే అవకాశం ఉంది. టెంపరీ అట్రాక్షన్ వాటికి లోన్ అవ్వద్దు, అంతకంటే చెప్పను ఇంకా నేను. నాలుగో వారం పర్వాలేదు, మంచి వార్తలు వింటారు, బాగుంటుంది. కొంచెం నెమ్మది నెమ్మది పరిస్థితులు కంట్రోల్లోకి వస్తాయి, మంచి శుభవార్తలు వింటారు, అనుకూలమైన కాలం. పరిహారం ఏం చేసుకోవాలి? 8 ఆఫ్ wands. ఏ పరిహారం అక్కర్లేదు మీకు, నిత్య పూజ చేసుకుంటే చాలు, ప్రత్యేక పరిహారం ఏది అక్కర్లేదు. శుభం భూయాత్.